మనసుపడే మౌనరోదన పార్ట్ 34. సూర్య వచ్చి అమృత చేతిలో గ్లాస్ అందుకొని ఆమె వెనుతిరిగే లోపల తలుపు వేసి శ్రావణి దగ్గరికి వస్తున్నాడు. అమృత, ఇప్పటి వరకు తలుపు ఓపెన్గానే ఉంచుకున్నారు, ఇప్పుడెందుకు గడియ పెట్టుకోవటం అని నిట్టూర్చి అమృత మెల్లిగా గీత రూంలోకి వెళ్ళింది. ఆమె టెన్షన్తో పిచ్చి దానిలా తిరుగుతుంటే అమృత వచ్చేటప్పుడు వీరనారిలా వచ్చింది, ఇప్పుడు ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతుంది అనుకున్నది. అమృత గీతతో, మేడం మీకేమైనా తీసుకురమ్మంటారా అని అన్నది. గీత అమృతను ఎప్పుడూ చూడలేదు కానీ చాలా బాగుంది, పని మనిషిలా అనిపించలేదు. గీత, ఇక్కడ నువ్వేం చేస్తావు అని అన్నది. అమృత, ఇంట్లో అన్ని పనులు చూసుకుంటాను మేడం, పాపని ఎక్కువగా చూసుకుంటా అని చెప్పింది. గీత, సూర్య శ్రావణి ఎలా ఉంటారు అని అమృతని అడిగితే అమృత లోపల ఉడికిపోతుంది. అదేంటి మేడం అలా అంటారు, ఆది దంపతుల్లా ఉంటారు. సూర్య సారికి శ్రావణి మేడం కాలు కింద పెడితే కందిపోతుందేమో అనేలా చూసుకుంటారు అని చెప్తుంటే గీత మనసులో అంతలా చూసుకునేవాడు నన్ను ఇంట్లో ఎందుకు పెట్టుకున్నాడు అని ఆలోచిస్తా, నాకేమీ వద్దు, రెస్ట్ తీసుకోవాలి, నువ్వు వెళ్ళిపో అన్నది. అమృత మనసులో వెళ్ళిపోక నీ రూమ్లో పడుకుంటానా అనుకొని సరే మేడం అని బయటికి వెళ్ళిపోయింది. సూర్య శ్రావణికి పాలు తాపుతూ, నువ్వే టెన్షన్ మనసుకు తీసుకోకు, రేపటి నుంచి ఇంట్లో చిన్న చిన్న గొడవలు అది ఇది కామన్గా ఉంటాయి, ఏమీ పట్టించుకోకు. గీతని ఒక్క నిమిషం పట్టదు బయటికి గెంటేయటానికి, కానీ అలా చేయటం వల్ల ఆమె ఇంకొకరి జీవితాల్లోకి పోతుంది, డబ్బు కోసం ఎప్పుడూ ఆశపడుతూనే ఉంటుంది, ఆశతో పరిగెడుతూనే ఉంటుంది. అందుకే నువ్వేమి మనసుకు తీసుకోమాకు, రేపటి నుంచి జరిగేవి చూస్తూ ఎంజాయ్ చెయ్యి అంతవరకే అని సూర్య శ్రావణికి పాలు తాపటం అయిపోయాక ఆ పెదవులు అందుకున్నాడు. ఆమె చివరి పాలు తాగకుండానే ఆ పాలు సూర్య జుర్రేసుకున్నాడు. శ్రావణి సిరిచిగ్గులు పడుతుంటే సూర్య, నువ్వు అలా సిగ్గుపడకు బంగారం, ఇప్పుడే ప్రోగ్రాం పెట్టేశాను అనుకో అరచి గోల చేస్తావు అని సూర్య అంటే పో బావా అని సూర్యని నెట్టేసి మంచం మీదికి చేరింది. సూర్య శ్రావణితో పాటు మంచం మీద చేరి భవిష్యత్తులో వారు వారి పిల్లలు ఎలా అని ఎన్నో మాట్లాడుకుంటున్నారు. అలా శ్రావణి మాట్లాడుతూ సూర్య గుండెలపై నిద్రపోయింది. సూర్య శ్రావణిని జోకొడుతూ గీత గురించి ఆలోచిస్తున్నాడు. గీత మూర్ఖత్వంతో సంధ్యని ఒకానొక సందర్భంలో డిప్రెషన్లోకి పోయేలా చేసింది. గీతని అలానే వదిలేస్తే డబ్బు కోసం ఏదైనా చేసేస్తుంది, అందుకే ఆమెకు ఎలా బుద్ధి చెప్పాలి అని ఆలోచిస్తున్నాడు. సూర్య తన గుండెల మీద నిద్రపోతున్న శ్రావణిని చూసుకొని ఎంతో మురిపంగా నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. శ్రావణితో మొదటి నుంచి అతని జ్ఞాపకాలు ఎందుకో గుర్తొచ్చాయి. నువ్వు ముట్టుకుంటే నాకు నేను కిరోసిన్ పోసుకోవాలి అనిపిస్తుంది అన్న మాట పదే పదే అతన్ని ఎన్నిసార్లు గుర్తొచ్చింది. అటువంటి శ్రావణి ఈరోజు తనని ఒక్క నిమిషం కూడా వదలక. శ్రావణి ప్రేమ ఎంత గొప్పదైతే ఒకప్పుడున్న సూర్య ఇంతలా మారతాడు. సూర్యకి ఎందుకు శ్రావణి చిన్నపిల్లలా అనిపించినా ఆలోచన విధానంలో శ్రావణికి మించి ఆలోచించేవారే లేరేమో, అంతలా ఆలోచిస్తుంది. ప్రేమని చూపించాలి అంటే శ్రావణి తర్వాతే ఎవరైనా. ఎంత అల్లరిగా ఉంటుందో అంత బాధ్యతగా ఉంటుంది. అల్లరి ఆమె వయసుది, బాధ్యత ఆమె మనసుది. ఒకప్పుడు సూర్యని ఎంతలా అల్లరి పెట్టేది, ఇప్పుడైతే సూర్యని చూస్తే చాలు అతని గుండెల్లో ఒదిగిపోతుంది అని శ్రావణిని ఇంకాస్త తన పైకి పొదుముకున్నాడు. అలా ఆ రాత్రి గడిచి ఉదయం సూర్య టిఫిన్ చేస్తూ శ్రావణికి తినిపిస్తుంటే అమృత వడ్డిస్తుంది. అప్పుడు గీత అక్కడికి వచ్చి నిలుచుంటే అమృత, కూర్చోండి మేడం, టిఫిన్ పెడతా అన్నది. గీత టిఫిన్ తింటూ సూర్యకేసి చూసి, బావా నాకు కొంచెం పని ఉన్నది, నేను బయటికి వెళ్ళనా అన్నది. సూర్య, ఈ ఇంటి కోడళ్ళు గడప దాటి వెళ్ళరు, వెళితే కేవలం భర్తతోటే వెళ్తారు, నీకేం కావాలో చెబితే నేను వచ్చేటప్పుడు తీసుకుని వస్తా అని గద్దించినట్టు చెప్పాడు. గీత భయంతో గుటకలు మింగుతూ తనకు తానే ధైర్యం తెచ్చుకుని సూర్యతో, మీరు ఇలా ఇంటి పనివారితో చనువుగా ఉండి ఆమెకు తినిపించటం, భార్య ఎదురుగానే వేరే వారితో సరసాలు ఆడటం ఇంటి ఆనవాయితా అని కొద్దిగా ధైర్యంగా అడిగింది. కానీ మనసులో భయం మాత్రం అలానే ఉంది. సూర్య, సాయంత్రం నేను ఒక ఫ్రెండ్ని తీసుకొని వస్తా, అప్పటికి నీ మాటలు ఇలానే ఉంటే నేనేమి సమాధానం చెప్పే పని ఉండదు అనుకుంటున్నాను. ఇంటి పనివారు ఎవరో, నా ఇంటి మహారాణి ఎవరో నీకు త్వరలోనే తెలుస్తుంది. ఎందుకు అంతలా బాధపడతావు, ఇక్కడే ఉంటావుగా, అన్నీ చూస్తావుగా అని శ్రావణికి తినిపించి దిష్టి తీసి అక్కడ పెట్టి అమృతతో, ఇది డస్ట్బిన్లో వేయండి, ఏ జంతువులకు పెట్టకండి, నా శ్రావణికి తగిన దిష్టి మొత్తం అందులోనే ఉంది. పాపం ఏదైనా పక్షులు కుక్కలు తింటే వాటికి ఎంతలా బాధ ఉంటుందో, అందుకని డస్ట్బిన్లో వేయండి అని గద్దించి చెప్పాడు. సూర్య శ్రావణి చీర కొంగుతో తుడుచుకుంటూ, నువ్వు లే బంగారం అని మెల్లిగా లేపి సోఫాలో కూర్చోబెట్టి మహాని ఎత్తుకున్నాడు. మహా తండ్రి చేతుల్లోకి వెళ్ళగానే కేరింతలు కొడుతుంది, ఉంగా ఉంగా అంటూ ఎన్నో ఊసులు చెబుతుంది. మాటలు వస్తే తండ్రితో ఎన్ని మాట్లాడాలనో ఆ బుజ్జి మహా ఆరాటం. అలా పాపతో ఆడుకుంటూ రమణి గారితో, అమ్మ ఈరోజు మన ఇంటికి ఒక కొత్త పర్సన్ వస్తున్నాడు, అతను కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటాడు అని తల్లికి చెబుతుంటే అందరూ వింటున్నారు. రమణి, ఎవరు కన్నలు అన్నది. సూర్య, వచ్చాక చూద్దువులే అని చెప్పి బుజ్జిమహని శ్రావణికిచ్చి తన మేనేజర్తో కలిసి వెళ్ళిపోయాడు. గీత కొత్త పర్సన్ ఎవరబ్బా అని ఆలోచిస్తా టిఫిన్ చేస్తుంది. అమృత తల్లికి అంతలా చెప్తున్నాడు అంటే ఎవరో కాస్త గట్టివారే అయి ఉంటారు అని తనకు తాను అనుకుంటూ పనులు చేస్తుంది. గౌరీ బుజ్జిమహని ఎత్తుకొని రమణి రూంలోకి తీసుకుని వెళ్ళి చాప మీద వేసి చక్కగా పడుకోబెట్టింది. ఎందుకంటే మహా ఇప్పుడు కాస్త కూర్చోవటం, పొట్టతో పాకటం చేస్తుంది. శ్రావణి పాపను చూస్తూ శ్రావణి తమ్ముడికి వీడియో కాల్ కలిపింది. ఎలా చదువుకుంటున్నావో కనుక్కుంది. కిట్టు పాపని చూపించమంటే పాపని చూపిస్తుంటే, కిట్టు మాట్లాడుతుంటే బుజ్జి మహా కిలకిలా నవ్వుతుంది. గౌరికి ఎంత ఆనందంగా ఉందో. కొడుకుని ప్రాణాలతో సంధ్య ఇచ్చింది. సూర్య చక్కగా చదివిస్తున్నాడు. బిడ్డ ఇంటికి మహారాణిలా అయినది. అసలు గౌరీకి రవ్వంత చింత కూడా లేదు. అందుకే అంటారు పెద్దలు, మంచి చేస్తే అది ఎప్పుడు మన వెంటే ఉంటుందని. గౌరీ ఆమె చేతనైనంత వరకు అందరికీ మంచి చేయాలని చూస్తుంది. ఆమె భర్త అంత తాగుబోతూ అయినా కానీ ఒక్కరోజు కూడా అతనిని ఏమీ అనకుండా పిల్లల్ని ఎంతో ఓర్పుతో చక్కబెట్టుకుంటూ వచ్చింది. గౌరీ శ్రావణికి కూడా ఎన్నో చెప్తుంది, సూర్య దగ్గర అలా ఉండాలి ఇలా ఉండాలి అని. కానీ శ్రావణి తల్లి చెప్పి వింటున్నట్టే ఉంటుంది, సూర్య దగ్గర తన ఇష్టానికే ఉంటుంది. భోజనాలు కూడా అయిపోయాక శ్రావణి రెస్ట్ తీసుకుంటుంది. బుజ్జి మహని అనుక్షణం గౌరీ చూసుకుంటుంది. అమృతని చూసి కూడా గౌరీ రోజు చాలా బాధపడుతుంది. అమ్మాయికి మంచి సంబంధం చూసి చెయ్యాలి అనుకుంటుంది. రమణి గారితో కూడా చెప్పింది. రమణి గారు, ఇప్పుడు శ్రావణి కడుపుతోటుంది, అమృతకు పెళ్లి చేస్తే మన ఇంట్లో ఉండే అబ్బాయిని చూసే పెళ్లి చేయాలి, మన ఇంట్లో పనిచేసే ఎవరు ఇప్పుడైతే లేరు అని ఆలోచించి చేద్దాంలే అని రమణి అన్నది. ఎందుకంటే గౌరీ బాధ, ఈడొచ్చిన పిల్ల ఇంట్లో తిరగటం అంత శ్రేయస్కరం కాదు అని ఆమె మనసు చెప్పటం. కొంతలో కొంత శ్రావణి చిన్నపిల్ల, సూర్య వయసులో ఉన్నాడు. శ్రావణికి వెంట వెంటనే పిల్లలు. సూర్య మనసు ఎక్కడ చెలిస్తుందో అని గమనిస్తుంది కూడా. కానీ అతని ప్రేమను చూసినా అలా జరగదని తెలిసినా కానీ ఏమో వయసులో ఉన్నవాడు అని ఆమె బాధ. అలా సాయంత్రం సూర్య వచ్చే టయానికి అందరూ హాల్లోనే ఉన్నారు. శ్రావణి మాత్రం వారి బెడ్రూమ్లో పడుకుని ఉంది. సూర్య మేనేజర్తో పాటు ఇంకో వ్యక్తితో వచ్చాడు. అతనిని చూసిన గీతకి మతిపోయింది. అమృత, ఎవరబ్బా ఈ అందగాడు? తెల్లగా పరదేశస్థుడులా ఉన్నా కానీ మనిషి మాత్రం ఒడ్డు పొడువు అందంగా కనిపిస్తున్నాడు. రమణి ఒక్కసారి చూసింది. అయినా కానీ అర్థమైపోయింది. రాహుల్ ఇండియా వాడు కాదు, కానీ గీత కోసం తను తెలుగు చక్కగా నేర్చుకున్నాడు. గీతకి డబ్బుంది అని మొదట ప్రేమించి నా తరువాత ఆమెపై ఇష్టాన్ని పెంచుకున్నాడు. మొదట ఆమెకు అన్ని రకాలుగా సహాయం చెయ్యాలి అనుకున్నాడు. కానీ సూర్య వేసిన ప్లాన్లో ఇద్దరు చిక్కుకొని విదేశాలలో ఆగిపోయారు. సూర్య అప్పుడు శ్రావణిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు గీత రాహుల్ విషయాలు తెలుసుకుని రాహుల్ ఫాదర్కి సీరియస్ అని రాహుల్ని ఇండియా వదిలేలా చేశాడు. రాహుల్ వెళుతుంటే ఇప్పుడు సూర్య పరిస్థితి బాలేదని రాహుల్ వెంట గీత కూడా వెళ్ళింది. తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల వారు ఇండియా రాకుండా అక్కడ డ్రగ్ కేసులో ఇరికించేశాడు సూర్య. అంటే సూర్య కావాలని ఇరికించటం కాదు, గీతకి డ్రగ్ అలవాటు కూడా ఉంది. దాన్ని బేస్ చేసుకుని ఆమెను ప్లాన్ ప్రకారం ఇరికించాడు. సూర్య ప్లాన్ ప్రకారం ఆమె అక్కడ కేసులో ఉండిపోవటం వల్ల కొన్ని రోజులు జైలు, కొంత జరిమానా, తన పాస్పోర్ట్ క్యాన్సిల్ అవ్వటం జరిగింది. రాహుల్తో పెళ్లి చేసుకుని వేరేలా పాస్పోర్ట్ తయారు చేయించి ఇండియా రావటానికి చాలా టైం పట్టింది. రాహుల్ని పెళ్లి చేసుకున్నాక రాహుల్ చాలా మారాడు. గీతకి ఎన్నో రకాలుగా చెప్పాడు. గీత మొదట ఇండియా వెళ్ళి మన ఆస్తులు తెచ్చుకుందాము అన్నది. ఇండియా వచ్చాక తన వేరేలా ప్రవర్తించటం రాహుల్కి నచ్చలేదు. ఎంత చెప్పినా వినకుండా గీత లాయర్ని పట్టుకొని వచ్చింది. ఇప్పుడు సూర్య గీతకి బుద్ధి చెప్పాలని రాహుల్ని తన ఇంటికి తెచ్చాడు. సూర్య ఏదో గీతకి బుద్ధి చెప్పాలి అనుకుని తీసుకుని వచ్చాడు. ఆడపిల్లకి అంత ఆశ ఉండకూడదు, గర్భవతి అయి ఉండి కూడా ఇలా రెచ్చిపోవటం సూర్యకు కరెక్ట్ కాదని తనకు బుద్ధి చెప్పాలని రాహుల్ని తీసుకుని వచ్చాడు. కానీ అక్కడ సూర్య తీసుకుని రావటం వరకు బాగానే ఉంది. కానీ సూర్య అనుకున్నది ఒక్కటి కూడా జరగకుండా జీవితం మొత్తం తలక్రిందులు అవ్వటమే. సూర్యకే మతిపోయే ట్విస్టులు గీత ఇవ్వటం, గీతకు మతిపోయే ట్విస్టులు రాహుల్ ఇవ్వటం, వీరిద్దరూ కలిసి సూర్యని పిచ్చివాడిని చెయ్యటం. సూర్య గీత కుక్కతోక వంకరలా ఆమె జీవితం ఉంది. తోక వంకర తీసి చక్కగా చేద్దాం అనుకున్నాడు. కానీ కుక్కతోక వంకరే ఉంటుంది, ఎంత చేసినా చక్కగా రాదు. అది తెలుసుకునే రోజు సూర్య పరిస్థితి ఏమిటో.
ఏమీ భవిష్యత్ తెలియని సూర్య రాహుల్కి పెద్ద బాధ్యతలే అప్పజెప్పాడు. మహాదేవి 1000 ఎకరాల భూమి ఆలయ నిర్మాణం తర్వాత వాటి నుంచి మంచి చెడులు చూసుకోవటానికి ఒక మనిషి కావాలి అని పూజారి గారు చెబితే, లోకల్లో ఉన్నవారైతే దేవుడి సంపద మీద ఆశపడతారు అని అలా గీత వచ్చినందుకు కొన్ని రోజులు రాహుల్కి ఆ బాధ్యతలను అప్పజెపితే ఇక్కడే ఉంటే గీతకి కూడా బుద్ధి వస్తుంది అని సూర్య అలా గుడి కమిటీలో బాధ్యతలను రాహుల్కి అప్పజెప్పటానికి తీసుకుని వచ్చాడు. గుమ్మంలో రాహుల్ని చూసిన గీత ప్రాణాలు పైనే పోయాయి. ఇక జరగబోయే రోజులు తలుచుకుంటే ఆమెకు భయంగా ఉంది. ఇంట్లో నుంచి వెళ్ళాలి అంటే తనంతట తాను సూర్యకి విడాకులు ఇచ్చి నాకు ఏ ఆస్తిపాస్తులు వద్దు అని చెప్పి వెళ్ళాలి. గీత రాహుల్తో ఆస్తి కోసం ఏదో చేస్తున్నాను, సూర్యతో బిడ్డ కావాలి అని ఎప్పుడో చెప్పింది. కానీ దొంగతనంగా రిజిస్టర్ మ్యారేజీ జరిగిందని రాహుల్కి ఇప్పటివరకు తెలియదు. ఇప్పుడు ఆ విషయం కూడా రాహుల్కి తెలుసు కాబట్టి ఇక్కడికి వచ్చాడు. అంటే సూర్యకి విడాకులిచ్చి రాహుల్ని బతిమిలాడి అలా అయితేనే ఆమె కడుపులో బిడ్డకు తండ్రి ఉంటారు. సూర్య రాహుల్ని పట్టుకొచ్చాడు కాబట్టి ఎలా జరిగితే అలా జరుగుతుంది. ఇంకొక 4 రోజుల తర్వాత కడుపు సూర్యకే వచ్చింది అనేలా క్రియేట్ చేసుకోవాలా అనుకుంది. పిచ్చిగా ఆమెకామె ఆలోచిస్తుంది. ఎలా అయితేనే సొమ్ము లాగేయాలి అనేది మాత్రం బాగా అనుకుంది. అక్కడ జరుగుతున్న పరిస్థితిని అంచనా వేస్తే ఆమెకు అర్థమైంది ఏంటంటే రాహుల్కి ప్రతి విషయం తెలిసింది. తాను గర్భవతి అయిన తరువాత చిలకకు చెప్పినట్టు చెప్పాడు. అయినా కానీ వినకుండా వెర్రిదానిలా వచ్చి ఇరుక్కుపోయింది. కాబట్టి రాహుల్ ఇప్పుడు తనని నమ్మడు. రాహుల్ని నమ్మించలేనప్పుడు సూర్య దగ్గర సెటిల్ అవ్వటమే బెస్ట్ అనిపించింది. అలా గీత ఆలోచనలో గీత కొట్టుకుని పోతుంది. సూర్య రాహుల్ని ఇంట్లోకి పంపి అమృతతో అతనికి ఒక రూమ్ చూపించమని చెప్పి సూర్య తన గదిలోకి వెళ్ళాడు. ఆదమరచి నిద్రపోతున్న శ్రావణిని చూసి మురిపంగా చూసుకుని తన స్నానానికి వెళ్ళాడు. అమృత రాహుల్కి ఒక గది చూపించింది. రాహుల్ వచ్చిన దగ్గర నుంచి అమృత మీద చూపు తప్పించటం లేదు. రాహుల్ బుద్ధి చెడ్డ బుద్ధి ఏమీ కాదు, కానీ గీత వచ్చిన దగ్గర నుంచి అసలు రాహుల్ని ఏమీ తెలియని వాడిలా చూడటం అతనికి బాధగా అనిపించింది. ఎందుకో అమృతని చూస్తే రాహుల్కి మనసు ప్రశాంతంగా అనిపించింది. ఆమెను చూడటం మొదలుపెట్టాడు. రాహుల్ గీత త్వరగా తన తప్పు తాను తెలుసుకుంటే అక్కడ ఉండకుండా వెళ్ళిపోవాలి అనేది రాహుల్ ఉద్దేశం. ఎందుకంటే ఎందుకో రాహుల్ అమృతను చూస్తే అతనికి ఏదో చెప్పలేని ఫీలింగ్లా ఉంది. అందుకని త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనేది రాహుల్ ఉద్దేశం. అమృత కట్టు బొట్టుకో లేకపోతే అమృత అందానికో దేనికో గాని రాహుల్కి మాత్రం మనసు నిలవటం లేదు.
తన మనసుకు తాను 100 సార్లు తప్పు అని చెప్పుకుంటే 1000 సార్లు రివర్స్ అవుతున్నట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదూ, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.